జనవరిన సంక్రాంతి సందర్భంగా మూడు పెద్ద సినిమాలు రాబోతున్నాయి. ఒకటేంటంటే మెగాస్టార్ వర్సెస్ రెబల్ స్టార్, వీళ్ళిద్దరికి మళ్ళీ కాంపిటీషన్గా నవీన్ పోలిశెట్టి. ఈ మూడు బడా స్టార్స్ కూడా సో బడా పెద్ద సినిమాలతోని సంక్రాంతికి రాబోతున్నారు. అసలు ఈ సంక్రాంతికి ఎలా ఉండబోతుంది? సినిమా పరంగా అయితే చాలా పెద్ద యుద్ధమే జరగబోతుందని చెప్పొచ్చు. మెగాస్టార్ గారి మనశంకర వరప్రసాద్ అనే సినిమా సంక్రాంతికి రాబోతుంది. రెబల్ స్టార్ గారి రాజాసాబ్ రీసెంట్ గా ట్రైలర్ కూడా రావడం జరిగింది. ఆ సినిమా కూడా జనవరి 9th రాబోతుంది. Naveen Polisetty అనగనగా ఒక రాజు జనవరి 14th రాబోతుంది. ఈ సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు రాబోతున్నాయి. ఒకటి మెగాస్టార్ గారిది, ఇంకోటి రెబల్ స్టార్ ప్రభాస్ గారిది, ఇంకోటి Naveen Polisetty కూడా. ఈ మూడు సినిమాలు పెద్ద సినిమాలు రాబోతున్నాయి. ఈ మూడు సినిమాలు కూడా ఎలా ఉండబోతుంది అన్నది కూడా మీరు కామెంట్ చేయండి. సో నిజంగా చెప్తున్నా, ఈ మూడు సినిమాలు కూడా ప్రతి ఒక్క క్యూరియాసిటీ పెరిగింది. ఎందుకంటే మెగాస్టార్ గారి ఈ రకంగా గెటప్ లో కానీ అనిల్ రావిపూడి యొక్క కాంబినేషన్ కానీ చాలా డిఫరెంట్ ఉండబోతుంది అన్న ఒక క్యూరియాసిటీ ప్రతి ఒక్కరు కలిగింది. ఆ సూటు బూటు, ఆ లుంగి కట్టుకునే విధానం కూడా చాలా మందికి మెగాస్టార్ గారిని ఎప్పుడు చూడలేదని చాలా మంది కూడా ఈ సినిమా కోసం చాలా ఈగలు వేడుస్తున్నారు. మెయిన్ ఏంటంటే అనిల్ రావిపూడి యొక్క కాంబినేషన్ ఎలా ఉండబోతుంది. అనిల్ రావిపూడి అంటే ఓటమెరగని ధీరుడు లాగా ప్రతి సినిమా ఇట్టు కొడుతున్నారు కాబట్టి సో మెగాస్టార్ ఫ్యాన్స్ చాలా ఈగలు వేడిస్తున్నారు. ఇంకొక వైపు ఏంటంటే rebel star, so pan India hero అయినప్పటికీ కూడా ఇలాంటి ఒక హర్రర్ విత్ కామెడీ రొమాన్స్ తీస్తున్నటువంటి సినిమా ఏదంటే రాజ్యసభ. రీసెంట్గా ట్రైలర్ కూడా రావడం జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. సో ప్రభాస్ గారు ఒక పాన్ ఇండియా పెద్ద బాక్స్ ఆఫీస్ గా బాప్ అయినంత వ్యక్తి ఇలాంటి ఒక హర్రర్ సినిమా తీయడం అంటే చాలా క్యూరియాసిటీ ఉంది. సో ఈ సినిమా మీద కూడా చాలా మంది మొత్తం పాన్ ఇండియా మొత్తం వరల్డ్ వైడ్ గా ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఈగలు వీడుస్తున్నారు. మరోవైపు మీరు అవునని కాదని జాతిరత్నంతో మంచి హిట్ కొట్టి సో మంచి కామెడీ నవ్వించే వ్యక్తి ఎవరంటే Naveen Polisetty. ఈయన కూడా అనగనగా ఒక రాజు సినిమాతో రాబోతున్నాడు. సో ఈ మూడు సినిమాలు కూడా రాబోతున్నాయి. సో ఎలా ఉండబోతుంది, మీరు ఏ సినిమా కోసం ఈగలు వెయిట్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. సో ఏ సినిమా హిట్ కావాలో కూడా మీరు కామెంట్ చేయండి. ఈ మూడు సినిమాలో ఏ సినిమా 1000 కోట్లు కొడుతుందో కూడా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్. నా పేరు Pavan Kumar, signing off, bye bye.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.